Saraswati నమస్తుభ్యం. భక్తి శ్రద్ధలతో సరస్వతి కుంకుమ పూజలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు. శ్రీ శారదాంబ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో గత రోజులుగా నిర్వహిస్తున్న శ్రీ సరస్వతి సహిత పంచాయతన యాగ మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. ఎంవీపీ కాలనీ TTD కళ్యాణ మండపంలో ఆదివారం ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, సరస్వతి దేవితో పాటు పలువురు దేవతామూర్తుల చిత్రాల నుంచి పూజలు జరిపారు. నిర్వాహకులు సాయికాంత్ శర్మ విద్యార్థులకు సరస్వతి యాగానికి చెందిన పూజా సామాగ్రిని అందజేశారు. పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని సామూహికంగా శ్రీ సరస్వతి మేధా దక్షిణామూర్తి కుంకుమార్చ పంచాయతన హోమం అత్యంత భక్తి ప్రవృత్తులతో జరిపారు. అనంతరం సాయంత్రం నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
శారదా విద్యానికేతన్ ఆధ్వర్యంలో గత పంతొమ్మిది సంవత్సరాల నుండి విద్యార్థులు, వారి వారి తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు, భక్త మహాశయుల సహకారంతో శ్రీ సరస్వతీ సహిత పంచాయతన యాగ మహోత్సవం అమ్మవారి అనుగ్రహం, పరమేశ్వరుడు కృపాకటాక్షములతో ఇరవయో సంవత్సరం ఏడాది పట్టాభిషేకం చేస్తున్నాం. శంకర భగవత్పాదులు తే ప్రవేశింపబడిన పంచాయతన ఆరాధన విశేషంగా అవ్వాలని, విద్యార్థులందరికీ ప్రస్తుత విద్యార్థి లోకంలో దీని విశిష్టత తెలియాలని, ఎందుకంటే విద్య వల్ల వినయం, వినయం వల్ల పాత్రత, పాత్రత వల్ల ధనం, ధనం వల్ల ధర్మం, ఆ ధర్మం వల్లే ఐహిక ఆముష్మ సుఖాలని శాస్త్రవచనం. అలాంటి ఈ హైందవ ధర్మాన్ని విద్యార్థి లోకానికి అందించాలనే ఉద్దేశంతో ఇంతమంది సహాయ సహకారములతో వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఎంఈపీ కాలనీలో ఇరవయో సంవత్సరం ఈ విద్యార్థులందరితో సామూహిక అర్చన, తదుపరి పూర్ణాహుతి, మహాప్రసాదం, సాంస్కృతిక కార్యక్రమాలు ఇత్యాదులన్నీ ఏర్పాటు చేయబడ్డాయి. ఇవన్నీ కూడా భక్త మహాశయుల సహాయ సహకారములతో చేయబడుతున్నాయి. ఇవన్నీ శ్రీ శారదా విద్యానికేతన్ ఎస్ఎస్వి క్లాసెస్ విద్యార్థుల తాలూకా పరిపూర్ణమైనటువంటి ఆ ఆయురారోగ్య ఐశ్వర్యములు ఉండాలని, వారికి ఆ పరమేశ్వరుడు కృపాకటాక్షం, ఆ శారదాదేవి అనుగ్రహం ఉండాలని ఆ జ జగద్గురువులను ప్రార్థిస్తూ.
మన TTD కళ్యాణ మండపంలో శారదా విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ సంస్థ వారు, ఎస్ఎస్వి స్కూల్ వాళ్ళు ఏదైతే వాళ్ళ పిల్లలందరికీ ఇక్కడ సరస్వతి పూజ చేయించి వాళ్ళకి యంత్రాలు ఇచ్చి వాళ్ళకి అమ్మవారి కటాక్షం ఉండేలాగా అందరికీ మంచి చదువు అబ్బేలాగా ఈరోజు ఇక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ట్రస్ట్ వాళ్ళందరూ కలిపి ఇక్కడ పూజా కార్యక్రమాలు పెట్టడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పిల్లల్లో ఈరోజు ఒక ఆధ్యాత్మిక భావన, ఒక దేవుడి మీద భక్తి కలిగేలాగా రావాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరం. ముఖ్యంగా పిల్లలకి సరస్వతీదేవి కటాక్షం ఉండాలి కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆ పూజ చేయించి వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు, సరస్వతీదేవి ఆశీస్సులు వచ్చే విధంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా స్కూల్ యాజమాన్యానికి, అలాగే పెద్దబాబు గారికి, అలాగే సుశీల గారికి, ఇలాగ శ్రీకాంత్ మాస్టర్ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నీలగ్రీవాదికంఠः సర్వాధక్షమాచరాः దేశాగ్నసత్రయోజనేవ ధన్వాన్ హస్తాభ్యా నమః సత్యోజాతం ప్రవత్యాం సత్యోజాతం నమో నమః భవే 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 భవత్నం భవద్భవాయ నమః అంగుష్ఠాభ్యా నమః వృత్తాయ ధర్మధాయ కృతం సరాజ భరతాగహే గత్యే నమః యభూతానామధిపతయో శకారః
భవోద్భవతో రామవానాయ నమః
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 నమః నమోస్తు నీలగ్రీవాసహస్రాక్షాయ విదధే భోగ్యస్య నమః నమః
ప్రపంచధన్వనస్తోభయోరాప్తయోర్యాం యాచతే.
భోగోపావస్త్రాయ భూయాగ్నశ్చ
అధ్యాపక బృంద సమస్త సహకుటుంబానాం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
హృదయం కాప్యలోకో బాలమాలాకులం భాతే విశ్వస్యాలదరం వహతో తస్యాంతే జగం సూక్ష్మం.
పాదు శంకరః.
పాదు విశ్వేశో నీలకంఠస్తదోత్తరే.
ఈశాన్యాం పాదు మే సర్వోజ్ఞాంతే ఊర్ధ్వే త్రిలోచనః పాత్మధరాయాం మహేశ్వరః.
ఏతాభ్యో దశదిగ్భ్యస్తర్వదః పాదశంకరః.
ఆరుద్రో రుద్రమర్చనే.
పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష తస్కరాది జ్వరాది ఉపద్రవజ ఉపఘాతాః సర్వే మమ సహ కుటుంబానాం రక్షంతు. మిమ్మల్ని మీ కుటుంబాన్నంతటినీ కూడా సదా ఎల్లప్పుడూ పరమేశ్వరుడు రక్షించాలి అని చెప్పేసి మేము అన్నప్పుడు మీరు కూడా శివ సంకల్పమస్తు అని అంటూ ఉండాలి. అందరూ కూడా గట్టిగా చెప్పాలి. శివాయ హర హర మహాదేవ, హర హర మహాదేవ. స్వామి వారికి సరస్వతీ పరా దేవత.
अष्टमं ब्रह्मचारिणी, नवमं बुद्धिदात्री च, दशमं वरदायिनी, एकादशं क्षुद्रघण्टा लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव, मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव। जलजनयन विधि नमुचि हरण मुख विबुध विनुत पद पद्मा, जलजनयन विधि नमुचि हरण मुख कुरु देव, मम तापमपाकुरु देव, मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव। भव मदन जनक मम जनन मरण भयहारी, जनन मरण भयहारी, मम तापमपा मम तापमपाकुरु देव, मम पापना सर्वलोकशरण, मम ताप।
దీం తక దీం త దీం తక దీం తక దిత్త దీం తక దీం తక దిత్త దీం తక దీం తక తదన తంగ జణ ధన ధన త జణ తదిమి దిమిత జణ ధన త జణ దిత్త దీం తక దీం తక దిత్త దీం తక దీం తక తక దిన తొం తక దిన తొం తక దిన తొం.
ఆంగికం బింబ
గాధిపుత్ర విశ్వామిత్ర అర్ఘ్యమర్ఘ్యము పాద్యము పాద్యము అందుకొనుమయ్యా మునివర్య.
కోసమగు చూచే మబ్బులో ఒక మెరుపు నీలాగా మెరిసేను. కనుల కాటుక చాటు కదలాడెనెవరమ్మా.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.